వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ షేక్ బురహానుద్దీన్ రాజయోగి నమో నమః.
మాట్లాడకూడదు ఎవరు?
సభలో ఆసీనులైనటువంటి యొక్క పెద్దలందరకు ద్వాదశ నమస్కారములు తెలియజేస్తున్నాను. అలాగే సభలో ఉన్నటువంటి యొక్క భక్తులకు కూడా ద్వాదశ నమస్కారాలు. సభ చిన్నదా పెద్దదా అనేటువంటి యొక్క విషయం అనవసరం. సభను నిర్వర్తించేటువంటి కర్త, సభలో ఉన్నటువంటి యొక్క భక్తుల యొక్క కరెంటు పోయిందా? పోలేదుగా, కరెంటు పోలాగా అక్కడ ఉందిగా.
ఆ ఫ్యాన్ తిరిగితే ఈ మాటలు వినపడవు, ఆపడమే కరెక్ట్.
అక్కడ ఆగడం, ఇక్కడ మౌత్ ఆగిపోయింది.
ఇక్కడ మౌత్ కాదు, ఇక్కడ మౌత్ అయిందా? నాయన ఆ కనెక్షన్ చూడు, మౌత్ కనెక్షన్ పెట్టు, ఫ్యాన్ కనెక్షన్ డిలీట్ చేయి.
చూడు నాయన.
హలో హలో,
వచ్చింది, మళ్ళీ చూడండి.
సభను నిర్వహిస్తున్నటువంటి యొక్క కర్త,
ఏంటంటే
అలాగే సభలో ఉన్నటువంటి యొక్క భక్తుల యొక్క
ఇందులో ఉందా? ఏ పేరు?
ప్రేమతో అది చిన్న సభ అయినా కూడా గొప్ప సభగా రాజిల్లుతుంది.
ఏ ఏ పేర్లు చెప్పండి?
ముఖ్యంగా చెప్పుకోవాలి అని అంటే
ఏ పేర్లు? చిన్నబాబు.
నారాయణ రెడ్డి గారు మాపై చూపేటువంటి యొక్క ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఎంతో విశేషమైనటువంటిది. ఆ ప్రేమను బట్టి ఎంత కష్టమైనా దూరమైనా కూడా ఇక్కడకు వచ్చి పాల్గొనాలనేటువంటి యొక్క పట్టుదల మాలో ఉండడం వలననే దూరం అనేటువంటి యొక్క భావన లేకుండా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది.
నాయన ఒక చిన్న విషయం, తిరగాల్సిన వ్యక్తి ఒక ఆయన ఇక్కడ మాకు ఆత్మీయుడు, బంధువు, గ్రామ పెద్ద, అన్ని రకాలుగా మాకు భుజం లాంటి వ్యక్తిని నేను ఇప్పుడు మర్చిపోవటం అది నా వాచ వల్ల తప్పు కావచ్చు. వారిని కూడా వచ్చేసి చిన్నబాబు అన్నను వచ్చేసి ఇక్కడ స్టేజ్ మీద అలంకరించవలసిందిగా వారు హెచ్ఎం సార్ గారు, సార్ మీరు ఎప్పుడన్నా వచ్చారు ఎందుకంటే కాదు ఇట్లా కొంచెం కనిపిస్తాను. ఇంకొక మాట మేము అందరికీ చెప్పాలా, ఇంకొక మాట ఎందుకంటే ముఖ్యమైనటువంటి వాళ్ళని కూడా మేము ఒక్కోసారి మర్చిపోతాం, అది జరుగుతుంటుంది.
నక్షత్రం బాగానే ఉంది, రావచ్చు రండి.
కాబట్టి ఇంకా ఏదన్నా పొరపాట్లున్నా ఎవరన్నా మర్చిపోయినా కానీ పిలవలేదు అనుకోకుండా మళ్ళీ పిలుచుకుంటాము. అట్లా ఎవరు కూడా ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు లేనిది మేము లేము. ఇప్పుడు నాయనగారి దగ్గర మధ్యలో మైకు తీసుకోవడం నాకు ధర్మం కాకుండా వచ్చింది. ఎందుకు లేమంటే అనుకోకుండా ఇదిగో అన్న అరటికాయలు తీసుకుపో, ఇదిగో అన్న పాల పెరుగులు తీసుకుపో అన్నటువంటి వ్యక్తులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళందరి పేర్లు కూడా ఎందుకంటే అందరి సహకారంతో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. అది ఒక మన మంచితనమో లేకపోతే వాళ్ళు మనలో ఏం చేశారో కానీ అట్లా కాకపోతే నేను ఈ సభను ఇంత పెద్దగా చేసేవాడిని కాదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మళ్ళీ వాళ్ళ పేర్లన్నీ కూడా చదువుతాను. కాబట్టి మధ్యలో నాయనగారి దగ్గర మైక్ తీసుకోవడం కూడా బాగలేదనిపిస్తుంది. కాబట్టి చిన్నబాబు అన్న గారికి పూలమాల వేయవలసిందిగా కోరుకుంటున్నాను.
సమయం తక్కువగా ఉండటం వలన సభలో ఉపన్యసించవలసినటువంటి యొక్క పెద్దలు చాలామంది ఉండడం వల్ల ఆ సమయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలనేటువంటి యొక్క సదుద్దేశంతో కుదించి ప్రతివారు కూడా
వేసేయి అంతే. ఇంకో
క్లుప్తంగా ఒక 10 నిమిషాల సమయాన్ని వినియోగించుకోవాల్సిందిగా పెద్దలందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరూ కూడా అనుభవజ్ఞులే, సభావేదిక మీద ఉన్నటువంటి యొక్క పెద్దలు. ఇందులో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనేటువంటి అభిప్రాయం ఏమీ లేదు. అందరూ చెప్పేటువంటి యొక్క ఆ సద్వాక్యాల్ని మీరందరూ కూడా చక్కగా విని వాటిని హృదయంలో చేర్చుకొని ఆ విధంగా మన ఆచరణలో పెట్టుకుంటారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
మనమందరం కూడా అసలు ఎందుకు ఈ గురుమార్గంలోకి వచ్చాము, ఈ గురుమార్గంలో రావడం వల్ల మనకు కలిగేటువంటి యొక్క ప్రయోజనం ఏమిటి, ఏ ప్రయోజనాన్ని ఆశించి ఇక్కడికి వచ్చామో ఈ విషయం అందరికీ తెలిసిందే.
ఎందుకు తాగుతున్నావు నిమ్మకాయ నీళ్ళు?
అశాశ్వతమైనటువంటి యొక్క ఐహిక సుఖముల కోసం ఇక్కడికి రాలేదు. అలాగే పరలోక సుఖములైనటువంటి యొక్క స్వర్గ వైకుంఠ కైలాసాల సుఖాల కోసం ఇక్కడికి రాలేదు. కేవలం ఈ గురు మార్గంలోకి రావడానికి ఏకైక లక్ష్యం ఏమిటి అని అంటే జనన మరణ రహిత
చూడు నాకెళ్ళి.
అటు వెళ్ళమ్మా, వీళ్ళకి అక్కలు అటు ఇవ్వు, అవతలకి వెళ్ళండి అమ్మ, కొంచెం అటు జరగండి.
స్థితిని పొందడం. ఒకే విషయాన్ని మనమందరం కూడా ఎప్పుడూ అనుక్షణం గుర్తులో పెట్టుకోవాలి. గురుపుత్రులైనటువంటి యొక్క వారందరూ కూడా మనం కోరుకుంటున్నటువంటి యొక్క కోరిక ఈ దుఃఖకరమైనటువంటి యొక్క జనన మరణ ప్రవాహం నుండి తప్పించుకోవాలి. జన్మ దుఃఖకరమైనటువంటిది. అలాంటి దుఃఖకరమైనటువంటి యొక్క జన్మలు అనేక కోట్ల కొలది ఎత్తుకుంటూ ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా ఈ జన్మలో ఆ జన్మ దుఃఖము నుండి తప్పించుకునేటువంటి యొక్క మార్గాన్ని తెలుసుకోలేకపోయినట్లయితే మరలా అనేక కోట్ల కొలది జన్మలు ఎత్తవలసినటువంటి యొక్క ప్రమాదం కాచుకోనుంది. కాబట్టి వివేకం కలిగినటువంటి యొక్క మానవ జన్మకు వచ్చాం కాబట్టి తన వివేకాన్ని మేల్కొల్పుకొని ఈ జన్మలోనే తరించేటువంటి యొక్క మార్గాన్ని చక్కగా అన్వేషించుకోవటమే ఈ జన్మ యొక్క లక్ష్యం. మనం గురుపాదం పట్టినటువంటి యొక్క లక్ష్యం కూడా అదే. ఎలా అయినా సరే నా గురుమూర్తి కరుణ చేత నేను మరలా జన్మ లేకుండా చేసుకోవాలి అనేటువంటి యొక్క లక్ష్యంతో వచ్చాం కాబట్టి జన్మ రావడానికి మూలమేమిటి, జన్మ నుండి తప్పించుకోవడానికి కావలసినటువంటి యొక్క విశేషమైనటువంటి యొక్క విచారణ ఏది, ఆ విచారణను మనం పొందామా లేదా అనేటువంటి యొక్క ప్రశ్న, ఆలోచన ఎప్పుడూ సాధకునికి ఉండాలి. ఈ సభకు వేదాంత వైజ్ఞానిక మహాసభ అన్నారు. అంటే చిన్న విషయం కాదు. అక్కడ పెద్దలు అన్నారు, ఆగామి కథ ఎట్లన బాగుగా వినిపింతు చెవుల పండువుగాగన్ ఆగమ నిగమోపనిషత్ సాగర మదితార్థమవలా సాంగోపాంగముగన్. నేను చెప్పబోయేటువంటి యొక్క ఆ కథ ఎలాంటిది అంటే, ఇక్కడ కథ అంటే అర్థం ఏమిటి అని అంటే, కథ కాదు, జనన మరణ వ్యధమాన్పుటకై రచిస్తిని అన్నారు భాగవత కృష్ణ ప్రభులు వారు. జనన మరణ రహితం కోసమై ఏ విచారణ అయితే కావాలో, ఏ జ్ఞానమైతే కావాలో అట్టి గొప్ప మహత్తరమైనటువంటి యొక్క జ్ఞానాన్ని గురించి నేను ముందుగా చెప్పబోతున్నాను. అది ఎలాంటిది అని అంటే, ఆగమ నిగమోపనిషత్ సాగరమదితార్థమవల. ఆ ఆగమములు, నిగమములు, ఆ ఉపనిషత్తులు ఏ భావాన్నైతే చెప్పినాయో దానికి ఆవల ఉన్నటువంటి యొక్క అచల పరిపూర్ణ ప్రబోధను మీకందరికీ ఎరిగించాలనేటువంటి యొక్క కోరికతో నేను చెప్తున్నాను. అంటే ఎలాంటిది? అన్ని ధర్మాలకు మూలమైనటువంటి యొక్క వేదములు, ఆ వేద శిఖలైనటువంటి యొక్క ఉపనిషత్తులు ఏ బ్రహ్మమును ప్రతిపాదించినయో, ఏ బ్రహ్మమును గురించి దృఢముగా బోధించినయో అట్టి అఖండ చేతన బ్రహ్మమును నేను చక్కగా విచారించుకొని పెద్దల చేత తెలుసుకొని ఆ పైన ఆవల ఉన్నటువంటి యొక్క పరిపూర్ణ భావాన్ని చక్కగా తెలుసుకొని నేను పెద్దల చేత పొందినటువంటి యొక్క స్వానుభవాన్ని మీకు ఎరిగిస్తున్నాను. వేదములు, వేద శిఖలైనటువంటి యొక్క ఉపనిషత్తులు కేవలం అఖండ చేతన బ్రహ్మమే సత్యమని, అది ఏ శాశ్వతమని ప్రబోధించినటువంటి యొక్క విషయాన్ని నేను విచారించాను. దానినే మోక్షమని, ముక్తి అని పెద్దలందరూ చెప్పారు. కానీ అదే మూల మాయయని, అదే ఎరుకయని, అది అచల పరిపూర్ణ పరబ్రహ్మములో లేనిదే మాయగా తోచబడిందని నేను ఈ రెండు విషయాలు కూడా చక్కగా విచారించి తెలుసుకున్నాను. కనుక ఏ భ్రమ అయితే జన్మకు మూలమై ఉందో ఆ భ్రమ తొలగించడం కోసం, లేకుండా చేయడం కోసం నేను పెద్దల చేత విన్నటువంటి యొక్క ఆ పరిపూర్ణ భావాన్ని మీకు ఎరిగిస్తూ ఉన్నాను. దేని కొరకు? ఎవరైతే జనన మరణ రహిత స్థితి కావాలని కోరుకుంటున్నారో అట్టివారి కోసమై నేను చెప్పేటువంటి యొక్క మాటలు కూడా వారికే శ్రవణానందంగా ఉంటాయి. ఐహిక సుఖములను ఆశించినటువంటి వారికి కాదు, ఆముష్మిక సుఖములను కోరుకుంటున్నటువంటి వారికి కాదు, కేవలం జన్మరహితం కావాలని కోరుకునేటువంటి వారికే ఈ మాటలు ఆనందదాయకంగా ఉంటాయి. అంటే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలి? అసలు నేనంటే ఎవరు? ఈ శరీరం ఎలాంటిది? దీనికి కారణ వస్తువేది అనేటువంటి విషయాన్ని ముందుగా విచారించుకోవాలి. సహజంగా అందరికీ కూడా ఒకటి దేహభ్రాంతి, ఈ శరీరమే నేను అనేటువంటి యొక్క భ్రాంతియే గురువు దగ్గరకు చేరకముందు ప్రతి వారు కూడా ఆ భ్రాంతిలోనే ఉన్నారు. గురువు దగ్గరికి చేరిన తర్వాతనే నాయన నీ నిజస్వరూపం అది కాదు, ఏదైతే ఈ శరీరములో ఉండి నేను నేను అని పలుకుతుందో ఆ కారణ స్వరూపమే నీవై ఉన్నావు. ఆ కారణ స్వరూపమే ఈ సృష్టికి మూలమైనటువంటి యొక్క అఖండ చేతన బ్రహ్మముగానున్నది అని ముందుగా తన యొక్క స్వరూపాన్ని గురువు తెలియచేసి, ఏదైతే ఏ ఉపనిషత్తులు తన స్వరూపాన్ని గురించి దృఢముగా బోధించినయో అట్టి బ్రహ్మతత్వాన్ని గురించి తెలియజేసి, నీవే బ్రహ్మ, బ్రహ్మే నీవు అనేటువంటి యొక్క అఖండ జ్ఞానాన్ని తెలియచేసి ఆ అఖండ స్వరూపునిగా చేసి, ఆపై ఆవల ఉన్నటువంటి యొక్క అచల పరిపూర్ణ తత్వాన్ని బోధను తెలియజేసి, ఆ బ్రహ్మమే సత్యమైనటువంటిది, ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మమే సూది కొనమోప సందు లేకుండా అంతటా నిండి నిబిడీకృతమై ఉంది. అందులో నేననేటువంటి యొక్క ఏ బ్రహ్మమైతే ఉందో అది లేనిది మాయగా భ్రాంతిగా లేనిదే ఉన్నట్లుగా తోచబడుతుంది. ఎప్పుడైతే ఆ భ్రాంతి, ఆ ఎరుక లేనిది అని నీవు తెలుసుకుంటావో అప్పుడే నీకు భ్రాంతి రహితమవుతుంది అని ఎంతో గొప్పదైనటువంటి యొక్క ఈ పరిపూర్ణ బోధను గురువు శిష్యులకు బోధించటం జరిగింది. మనమందరం కూడా మానవ జన్మకొచ్చాం. మానవ జన్మ అనేటువంటిది సామాన్యమైనటువంటిది కాదు.
ఎన్నో జన్మల యొక్క పుణ్యవశాత్తున కానీ జీవునకు ఈ మానవ జన్మ లభించదు. శృతులు, శాస్త్రాలు, మహనీయులందరూ కూడా ముక్తకంఠంగా చెప్పినటువంటి విషయం ఏమిటి అని అంటే మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటిది, గొప్పది. కానీ ఎప్పుడు గొప్పదవుతుంది మానవ జన్మ? తన జన్మ రహస్యాన్ని తెలుసుకొని, తన జన్మకు కారణమైనటువంటి దానిని తెలుసుకొని, ఆ జన్మ లేకుండా చేసుకున్నప్పుడు మాత్రమే మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటిది అవుతుంది. ఒకవేళ ఆ విచారణ, ఆ జ్ఞానం లేకపోయినట్లయితే మానవుడు కూడా పశువుతో సమానమే. విశేష జ్ఞానం నహీనా పశుభి సమానః అన్నారు. ఆ విశేష జ్ఞానం లేకపోయినట్లయితే మానవుడు కూడా పశువుతో సమానమే అని అనడానికి గల కారణం ఏమిటి అని అంటే, అన్ని జీవులకు సమాన ధర్మములైనటువంటి యొక్క ఆహార, భయ, నిద్ర, సంగమాదులు ఏవైతే ఉన్నాయో ఆ ధర్మములు అన్ని జీవులకు సమానమే. ఆకలి దప్పులు తీర్చుకోవడం, నిద్రాభోగములను అనుభవించడం, పుట్టడము, చావడము, సుఖ దుఃఖాలను అనుభవించడం, ఇవన్నీ సామాన్యమైనటువంటివి. మానవునికే కాదు, పశుపక్షి క్రిమి కీటకాదులు కూడా ఉన్నాయి ఈ ధర్మాలు. కానీ ఈ జన్మ అందుకోసం రాలేదు. జన్మరహితం కావాలి అనేటువంటి యొక్క ముఖ్యమైనటువంటి యొక్క కారణం కోసమే మానవ జన్మ వచ్చింది. ఈ జన్మలోనే తరించాలి, ఈ జన్మ పోతే మరలా తరించడానికి ఎంత మాత్రం ఉన్న అవకాశం లేదు. మీ మానవ జన్మ పోతే మరలా తిరిగి మానవ జన్మ వస్తుందనేటువంటి యొక్క నిశ్చయం లేదు. మానవ జన్మకు రావడం కోసమే జీవుడు అనేక జన్మల్లో అనేక అనంతమైనటువంటి యొక్క పుణ్యఫలాన్ని సంపాదించుకొని ఆ పుణ్యఫలం చేత ఈ మానవ జన్మకు రాగలిగాడు. అలా శృతులు, స్మృతులు, ఇతిహాసములన్నీ కూడా చెప్తున్నాయి. అటువంటి యొక్క ఉత్తమమైనటువంటి యొక్క మానవ జన్మకు వచ్చిన మనము ఉత్తమమైనటువంటి యొక్క జ్ఞానాన్ని తెలుసుకొని, ఏ జ్ఞానం చేతనైతే జన్మరహితమవుతుందో, మరలా జన్మ లేకుండా పోతుందో అటువంటి యొక్క విశేషమైన జ్ఞానమును సంపాదించుకోవాలి. ఈ సభల యొక్క ఉద్దేశం కేవలం అది మాత్రమే. జన్మ రహితమైనటువంటి యొక్క మార్గాన్ని అందరికీ అందించాలనేటువంటి యొక్క ఉద్దేశంతోనే పెద్దలందరూ కూడా కేవలం వారు పొందినటువంటి యొక్క అనుభవాలు, వారు ఏ విధంగానైతే ఆ జన్మరహితానికి కావలసినటువంటి యొక్క విశేషమైనటువంటి జ్ఞానాన్ని పొందగలిగారో ఆ జ్ఞానాన్ని పంచుకోవటమే ఈ యొక్క ఆధ్యాత్మిక సభలు, ఈ వేదాతీతమైనటువంటి యొక్క జిజ్ఞాసతో కూడుకున్నటువంటి యొక్క సభలు నిర్వర్తించటం. ఇది అందరికీ అందేటువంటిది కాదు. దీనికోసం కూడా ఎంతో పుణ్య విశేషం కలిగినటువంటి యొక్క వారికి మాత్రమే ఈ మార్గం దొరుకుతుంది. గురు పాదం పట్టడము అంటే సామాన్యమైన విషయమా? గురుపుత్రుడై పుట్టడం అనేటువంటిది సామాన్య విషయం కాదు. పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు. అనేక జన్మల యొక్క పుణ్యవశాత్తుననే మానవ జన్మకు రావడమే కాకుండా ఈ జన్మలో గురుపాదం పట్టడం, సద్గురుని యొక్క పాదం పట్టడం, ఆ సద్గురుని యొక్క పాదం పట్టడంతోనే ఈ జన్మ ధన్యమవుతుంది. అలాగే ఆ సద్గురుని యొక్క ఆశీర్వచనం చేత, ఆ సద్గురుని యొక్క బోధ చేత ఈ జన్మకు వచ్చినటువంటి యొక్క లక్ష్యం నెరవేరుతుంది. కనుక మనం ఈ జన్మ తరించేటువంటి యొక్క మార్గంలో ఎలాంటి అవాంతరాలు వచ్చినా ఆ అవాంతరాలన్నీ అధిగమించి ఎల్లప్పుడూ సర్వకాల సర్వావస్థల యందు కూడా గురువును, గురువాక్యాన్ని మరువకుండా మననం చేసుకుంటూ మన లక్ష్యాన్ని మనం మర్చిపోకుండా ఆ లక్ష్య సాధనతోనే ఈ జీవితకాలాన్ని గడిపి వేసుకోవాలి.
కొద్దిగా ఆగమ్మా, ఎవరు దొరకదు.
కాబట్టి మధ్యలో అవసరాన్ని బట్టి కొద్దిసేపు మాట్లాడుతూ ఉంటాను మధ్య మధ్యలో. అలాగే సభ ముందుకు సాగించాలి అనే ఉద్దేశంతోనే సమయాన్ని అధికంగా తీసుకోకుండా సభ యొక్క లక్ష్యాన్ని మీకు తెలియజేస్తూ కేవలం జన్మరహితం కోసమే మనం చేస్తున్నటువంటి యొక్క ఈ ప్రయత్నం అనేటువంటి విషయాన్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఆ భావంలోనే ప్రతి క్షణం జీవిత పర్యంతం కూడా గడిపివేస్తూ ఉండాలి. అలాంటి సాధకుడు మాత్రమే తిరిగి జన్మ లేకుండా ఈ ఉత్తమమైనటువంటి యొక్క స్థితిని పొందగలుగుతారని మీకు తెలియజేస్తూ, సభను, సమయాన్ని చక్కగా అందరూ వినియోగించుకుంటూ వారి స్వానుభవాన్ని పెద్దలందరూ మీకు పంచుతారు. ఎందుకంటే ఇందాకనే మరి నారాయణ రెడ్డి గారు చెప్పారు, విచారణ అర్ధస్య నిశ్చయో దృష్టో విచారేణ హితోక్తితః. చక్కని విచారణ కావాలి. ఏ విచారణ చేతనైతే తన భ్రమ తొలగిపోతుందో, భ్రాంతి తొలగిపోతుందో అటువంటి యొక్క విచారణ, ఆ విచారణ చేతనే తాను కోరుకున్నటువంటి యొక్క జన్మరహిత స్థితి అనే ఫలమును పొందగలుగుతాము. ఇప్పుడు ఇక్కడ జరిగేదంతా కూడా విచారణే. ఆ విచారణ సామాన్యమైన విచారణ కాదని ప్రతి వాక్యాన్ని కూడా మీరు చక్కగా విని ఆకళింపు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.